హాయ్ సార్, ఇవాళ రాయుడు గారి తాలూకా సినిమా షెడ్యూల్ అండి. దానికి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఎంతో సహకరించారు. చక్కటి ప్లేసు. ఇంతకీ రాయుడు గారి తాలూకా, రాయుడు గారి తాలూకా, ఇదిగో సార్ రాయుడు గారు. అది ఇది సరిదిద్దిన వాళ్ళు ఉంటారు కదండి, డైరెక్టర్ గారు. అలాగే ఇదండి. కానీ ఇంకా చూడండి, ఇది అంతటికీ ఒక కళ రావాలంటే మొత్తం ఆర్టిస్టులు కావాలండి. ఎంతో అభిమానంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అంతమంది రావాలంటే చూడండి, ఏంటో అని చూస్తున్నారా? చూడండి ఆర్టిస్ట్. ఇదండి రాయుడు గారి తాలూకా ఫ్రేమ్ అండ్ టోటల్. ఇదిగో చూడండి సార్, ఇంత చక్కటి ప్లేస్ లో ఇంత అలాగా సీన్ తీసుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఉందండి. ఇంతమంది ఆర్టిస్ట్ సహకారం అంటే మాటలు కాదండి. అది చాలా హ్యాపీగా ఉంది. Hi sir, hi, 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 hi. ఇంతకీ వీళ్ళు అందరూ ఉన్నారు, మీరెవరని అడుగుతున్నారు. నేనే సార్ మీ పిఎస్ఎన్ రాజు. Hi sir, hi sir, మీ పిఎస్ఎన్ రాజుని.